చిన్న పత్రికలకు అక్రిడేషన్ల విషయంలో హైకోర్టు తీసుకున్న నిర్ణయం హర్షణీయం. గడ్డం అంజీ. సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలోని మీడియా మిత్రుల సమావేశంలో గడ్డం అంజీ మాట్లాడుతూ, పెద్ద పత్రికలు పెద్ద మీడియాతో పాటు చిన్న పత్రికలను గుర్తించకుండా 2016 సంవత్సరంలో అప్పటి ప్రభుత్వం జీవో 239 ప్రకారంగా ABCD వర్గీకరణ ప్రకారంగా కొనసాగించడం అనేది సరైన విధానం కాదని, హైకోర్టు ఇచ్చిన అన్ని పత్రికలను సమానంగా గుర్తించాలని హైకోర్టు ఇచ్చిన తీర్పు గడ్డం అంజీ వ్యక్తం చేశారు. అసలే జర్నలిస్టులు ఎలాంటి వేతనాలు రాబడి లేకుండా ప్రజలకు ప్రభుత్వాలకు ఉచిత సేవ చేస్తున్న నేపథ్యాన్ని యాదగిరి గుర్తు చేశారు. చిన్న మీడియా పెద్ద మీడియాని తేడా లేకుండా అన్ని పత్రికల ద్వారా సేవలు పొందుతున్న ప్రభుత్వాలు కొంతమందికి మాత్రమే కొమ్ము కాయడం సరైన పద్ధతి కాదని, ఇప్పటికైనా ప్రభుత్వాలకు చెంపపెట్టు లాంటి నిర్ణయం తీసుకున్న హైకోర్టు నిర్ణయాన్ని గౌరవించి అన్ని పత్రికలకు అన్ని మీడియాలకు సమాన విలువలను ఇచ్చే విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిర్ణయాలు తీసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో మనసాక్షి శ్రీనివాస్, RTI నిఘా paper Nemmadi Venkateswarlu, media today paper Veerababu, Surya channel Srinivas, Telangana Times Srikanth, Pavan Kumar, పయనించే సూర్యుడు దినపత్రిక 999 రిపోర్టర్ యాదవులు సైదులు, జన న్యూస్ రిపోర్టర్ కందిబండ హరీష్ తదితరులు పాల్గొన్నారు.
హైకోర్టు వారికి మా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, అక్రిడేషన్ మరియు పెద్ద పేపర్ చిన్న పేపర్ అనే తేడా లేకుండా మమ్మల్ని కలుపుకుపోతున్నటువంటి మీడియా మిత్రులకి మా యొక్క కృతజ్ఞతలు కోదాడ విలేకరుల తరపు నుండి మరియు స్టేట్ విలేకరుల తరపు నుండి మేము కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాము.